దరూద్ అంటే ఏమిటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అల్లాహ్ తన కరుణ, ఆశీర్వాదాలు మరియు మనం చేసే దువాన్నే దరూద్ అంటారు. సాధారణంగా దరూద్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కోసం అల్లాహ్ని కరుణ కోరడాన్ని అంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా ఎక్కువగా దరూద్ షరీఫ్ యొక్క ఫజాయిల్, ప్రత్యేకతలు గురించి వివరంగా చెప్పారు. అటువంటి ఫజాయిల్ ఏమేమి ఉన్నాయంటే అల్లామా సఖాబీ, ఇబ్నే ఖయ్యూం గారి పుస్తకాల్లో దరూద్ యొక్క అనేక ఫజాయిల్, ప్రయోజనాలు, ఫలితాలు రాయబడ్డాయి. నా తక్కువ శోధన ప్రకారం వందకు పైగా ఫజాయిల్ మరియు ఫలితాలు నాకు దొరికాయి. ఇన్షా అల్లాహ్ ఆ ప్రయోజనాలు మీ అందరి ముందు ప్రవేశపెడతాను. ఒకటి, మొదటి ఫలితం, దరూద్ చదవడం అల్లాహ్ ఆజ్ఞను పాటించడం. ఎవరు దరూద్ చదువుతారో వారు అల్లాహ్ యొక్క ఆజ్ఞను నెరవేరుస్తారు. ఖురాన్ మజీద్ లో అల్లాహ్ సర్వ విశ్వాసులకు ఆజ్ఞ ఇచ్చాడు. నిశ్చయంగా అల్లాహ్ మరియు ఆయన దైవదూతలు ప్రవక్తపై అనుగ్రహాలు పంపుతున్నారు. ఓ విశ్వాసులారా, మీరు కూడా ఆయనపై దరూద్ మరియు సలాం పంపండి. కాబట్టి దరూద్ చదవడం యొక్క మొదటి మరియు ముఖ్యమైన ప్రయోజనం అల్లాహ్ ఆజ్ఞను పాటించడం. అది సీగా అమర్ ఆజ్ఞా రూపంలో వచ్చింది కాబట్టి ముఫ్తీలు ఇలా పేర్కొన్నారు: జీవితంలో కనీసం ఒకసారి దరూద్ చదవడం ఫర్జ్. ఒక సభలో ప్రవక్త పేరు వినబడితే మొదటిసారి చదవడం వాజిబ్, తర్వాత మళ్లీ మళ్లీ వినబడితే చదవడం ముసహబ్. రెండు, దరూద్ చదవే రెండవ ప్రయోజనం, దరూద్ లో అల్లాహ్తో మువాఫఖత్, అల్లాహ్ చేసే పనితో మన పనికి సరిపోవడం. అల్లాహ్ చెబుతున్నాడు, అల్లాహ్ కూడా దరూద్ పంపుతున్నాడు. అంటే దరూద్ చదవడం అల్లాహ్ చేస్తున్న పనినే చేయడం. దీన్ని మించిన ఘనత ఏముంటుంది? మూడు, దరూద్ చదవే మూడవ ప్రయోజనం, దరూద్ చదవడం వల్ల దైవదూతలతో మువాఫఖత్ పొందుతారు. అల్లాహ్ చెబుతున్నాడు, అల్లాహ్ మరియు ఆయన దైవదూతలు దరూద్ పంపుతున్నారు. దైవదూతలు ఎప్పుడూ అవిధేయత చేయరు, వెంటనే ఆజ్ఞను పాటిస్తారు. అంటే మనిషి దరూద్ చదివితే అల్లాహ్ ఆజ్ఞను పాటించాడు, అల్లాహ్ చేసే పనినే చేశాడు, దైవదూతలు చేసే పనినే చేశాడు. ఈ ఒక ఆయతులో మూడు ప్రయోజనాలు ఉన్నాయి. దరూద్ చదవే నాలుగవ ప్రయోజనం, ఒకసారి దరూద్ చదివితే అల్లాహ్ పది రహమతులు పంపుతాడు. సుననే నసాయిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే నా మీద ఒకసారి దరూద్ చదువుతారో అల్లాహ్ వారికి పది నేకీలు ఇస్తాడు. అతి చిన్న దరూద్ సల్లల్లాహు అలైహి వసల్లం చదవడం, అతి ఉత్తమమైన దరూదే ఇబ్రాహీం. ఐదు, దరూద్ చదివే ఐదవ ప్రయోజనం, ఒక దరూద్ కు పది పాపాలు మాఫీ అవుతాయి. ముస్నదే అహ్మద్ హదీస్ లో ఇలా ఉంది, ఎవరైతే నా మీద దరూద్ చదువుతారో అల్లాహ్ అతని పది పాపాలను తుడిచేస్తాడు. ప్రతి మనిషితో పాపాలు జరుగుతాయి, కానీ దరూద్ ఒకసారి చదవగానే పది పాపాలు తుడిచివేయబడతాయి. దరూద్ చదివే ఆరవ ప్రయోజనం, ఒకసారి దరూద్ చదివితే పది స్థాయిలు దరజాత్ పెంచబడతాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఎవరు నా మీద ఒకసారి దరూద్ చదువుతారో అల్లాహ్ అతని పది దరజాలను పెంచుతాడు. అందువల్ల మనిషి ఎంత ఎక్కువ దరూద్ చదువుతాడో అంతగా అల్లాహ్ అతని స్థాయి ను పెంచుతాడు. ఈ ఒక హదీసు నుంచి మూడు ప్రయోజనాలు అర్థమయ్యాయి. పది నేకీలు రాయబడతాయి, పది పాపాల మాఫీ చేయబడతాయి, పది దరజాలు పెంచబడతాయి. ఏడు, దరూద్ చదివే ఏడవ ప్రయోజనం, దరూద్ ఎక్కువగా చదివే వ్యక్తుల దువా అల్లాహ్ స్వీకరిస్తాడు. ఇమాం తబరానీ రహమతుల్లాహి అలైహి నఖల్ చేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ప్రతి దువా నిలిపివేయబడుతుంది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ పంపే వరకు. అంటే దరూద్ లేకుండా దువా ఆగిపోతుంది, దరూద్ తర్వాత దువా అంగీకరింపబడుతుంది. అందువల్ల దువా చేసే సమయంలో ఒకటి, మొదట అల్లాహ్ హమ్ద్ అనగా పొగడ్తలు, రెండు, తర్వాత ప్రవక్తపై దరూద్, మూడు, తర్వాత దువా చేయాలి. దరూద్ అల్లాహ్ ఖచ్చితంగా అంగీకరించే ఆరాధన. ఎనిమిది, దరూద్ చదివే ఎనిమిదవ ప్రయోజనం, సిఫారసు: దరూద్ ఎక్కువగా చదివేవారికి ప్రళయ దినాన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు లభిస్తుంది. ప్రళయ దినాన నఫ్సీ నఫ్సీ, సూర్యుడు ఒక మైలు దూరంలో, నేల వేడిగా మండుతూ ఉంటుంది. అందరూ నగ్నంగా పాదాలపై నిలబడి ఉంటారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు చేస్తారు. కరుణ ఎవరికంటే జీవితంలో ఎక్కువగా దరూద్ చదివేవారికి. ఒక హదీసులో ఉంది, ఎవడు ఉదయం పది సార్లు, సాయంత్రం పది సార్లు నా మీద దరూద్ చదువుతాడో ప్రళయ దినాన అతనికి నా సిఫారసు లభిస్తుంది.